నా ప్రియమైన దేశవాసులారా, సర్దార్ పటేల్ గారి 150వ జయంతి యావత్ దేశానికి ఒక ప్రత్యేకమైన సందర్భం. ఆధునిక కాలంలో దేశంలోని గొప్ప వ్యక్తులలో సర్దార్ పటేల్ ఒకరు. వారి విశిష్ట వ్యక్తిత్వంలో అనేకమైన గుణాలు ఒకే చోట కలిసి ఉన్నాయి.
కన్నాబ్రహ్మ.
ఆయన ఒక అత్యంత ప్రతిభావంతులైన విద్యార్థి. ఆయన భారతదేశం మరియు బ్రిటన్ రెండు చోట్ల రెండు చదువులో మెరుగైన ప్రతిభను చూపెట్టారు.
చేసి చెప్పు.
ఆయన వకీల్గా ఎంతో పేరు సంపాదించుకోగలిగినా కూడా గాంధీ గారి ప్రేరణతో స్వాతంత్రోద్యమంలో పూర్తిగా నిమగ్నమయ్యారు. ఖేడా సత్యాగ్రహం నుంచి బోర్సద్ సత్యాగ్రహం వరకు అనేక ఉద్యమాలలో ఆయన సహకారాన్ని నేటికి గుర్తు చేసుకుంటారు. అహ్మదాబాద్ నగరపాలక సంస్థ ప్రముఖుడిగా ఆయన పదవీ కాలం చారిత్రాత్మకమైనది. ఆయన పరిశుభ్రతకు, సుపరిపాలనకు అత్యున్నత ప్రాముఖ్యతను ఇచ్చారు. ఉప ప్రధానమంత్రిగా, గృహమంత్రి రూపంలోనూ ఆయన సహకారానికి గాను మనమందరం ఆయనకు ఎప్పటికీ రుణపడి ఉంటాం. మిత్రులారా, సర్దార్ పటేల్ గారు భారతదేశ బ్యూరోక్రాటిక్ ఫ్రేమ్వర్క్ తాలూకు ఒక బలమైన పునాదిని వేశారు. దేశ ఐక్యత కోసం, అఖండత కోసం ఆయన అద్వితీయమైన ప్రయత్నాలు చేశారు. నేను మిమ్మల్ని కోరేదేమిటంటే, అక్టోబర్ 31న జరిగే సర్దార్ గారి జయంతి నాడు దేశవ్యాప్తంగా జరిగే రన్ ఫర్ యూనిటీలో మీరు తప్పక పాల్గొనండి. మీరొక్కరే కాదు, అందరినీ వెంట తీసుకొని పాల్గొనండి. ఒక రకంగా ఇది యువ చైతన్యానికి ఒక అవకాశంగా మారాలి.
మంచిర్యాల.
ఏక్తా కీ దౌడ్ ఐకమత్యాన్ని బలో నివాళి.
ఏయ్, తీసేసి.
నా ప్రియమైన దేశ ప్రజలారా, టీ మీ అందరితో కాఫీ గురించి మాట్లాడాలని నేను అనుకుంటూ కోరాపుట్ కాఫీ గురించి తమ భావాలను పంచుకున్నారు. వారు నాకు రాసిన ఉత్తరంలో కోరాపుట్ కాఫీ గురించి మన్ కీ బాత్లో మాట్లాడవలసిందిగా కోరారు.
ఇప్పుడు 29 కదా
మిత్రులారా, కోరాపుట్ కాఫీ రుచి అద్భుతంగా ఉంటుందని నాకు చెప్పారు. అంతేకాదు, రుచికి రుచిని అందించడంతో పాటు కాఫీ పంట కూడా ప్రజలకు లాభాన్ని అందిస్తోంది. కోరాపుట్లో కొందరు కేవలం తమ అభిరుచి వల్లనే కాఫీ తోటలను సాగు చేస్తున్నారు. కార్పొరేట్ ప్రపంచంలో మంచి ఉద్యోగం చేస్తున్న వారు కూడా కాఫీని ఎంతగానో ప్రేమించడం వల్ల ఈ రంగంలోకి వచ్చేశారు. ఇప్పుడు విజయవంతంగా ఉన్నారు. కాఫీ వల్ల ఎందరో మహిళల జీవితాలలో సుఖవంతమైన మార్పు వచ్చింది.
కాఫీ వల్ల వారికి గౌరవము, అభివృద్ధి రెండూ లభించాయి. కోరాపుట్ కాఫీ అత్యంత సుస్వాదు, ఎహా ఒడిశార గౌరవ్. అంటే కోరాపుట్ కాఫీ నిజంగానే అత్యంత మనోహరమైనది, ప్రజాదరణను పొందుతోంది. కర్ణాటకలోని చిక్కమగలూరు, కూర్గ్ లేదా హసన్ అయినా, తమిళనాడులోని పళని, చేవరాయ్, నీలగిరి, అన్నామలై ప్రాంతాలైనా, కర్ణాటక తమిళనాడు సరిహద్దు ప్రాంతమైన బిళిగిరి ప్రాంతమైన, కేరళలోని వాయనాడైనా, ట్రావెన్కోర్, మలబార్ ప్రాంతాలు, ఇవన్నీ భారతీయ కాఫీలోని భిన్నత్వాన్ని తెలుపుతాయి. మన ఈశాన్య ప్రాంతాలు కూడా కాఫీ సాగులో ముందుకు సాగుతున్నాయని నాకు చెప్పారు. దీనివల్ల భారతీయ కాఫీ గుర్తింపు ప్రపంచవ్యాప్తంగా మరింత బలోపేతమవుతుంది. అందుకే India's coffee is coffee at its finest. It is brewed in India and loved by the world. అంటే భారతీయ కాఫీ అత్యుత్తమమైనది, అది ఇక్కడ తయారవుతుంది, ప్రపంచవ్యాప్తంగా మన్ననలు పొందుతుంది, మన హృదయాలను, భావనల ఉప్పెనను రేకెత్తిస్తుంది. వందే మాతరం అనే ఈ ఒక్క శబ్దంలో ఎన్నో భావాలున్నాయి, ఎన్నో శక్తులు ఉన్నాయి. సహజమైన భావంలో ఇది మనకు భరతమాత వాత్సల్యాన్ని చవి చూపిస్తుంది. ఇదే పదం మనల్ని భారతమాత బిడ్డలుగా తన దివ్యత్వాన్ని బోధిస్తుంది. కఠిన సమయంలో వందే మాతరం అనే నినాదం 140 కోట్ల భారతీయులను ఐకమత్యం అనే శక్తితో నింపేస్తుంది. ఆ రూపంలోని భావనకు సాకారమైన స్వరాన్ని అందించే గీతం. శతాబ్దాల బానిసత్వంతో శిథిలమైన భారతదేశంలో కొత్త ప్రాణాన్ని, ఊపిరిని నింపడానికి బంకించంద్ర చటోపాధ్యాయ గారు ఈ గీత రచనను చేశారు. ముడిపడి ఉంది. ఇదే భావాన్ని వేదాలలో భూమి పుత్రో అహం పృథివ్యా అంటూ భారతీయ సభ్యతకు పునాదిని వేశారు. అంటే భూమి మాత, నేను ఆమె పుత్రుడిని అని అర్థం. బంకించంద్ర గారు వందే మాతరాన్ని రచించి మాతృభూమికి ఆమె సంతానానికి ఉన్న బంధాన్ని భావ ప్రపంచంలో ఒక మంత్రరూపంగా బంధించేశారు. నేను హఠాత్తుగా వందే మాతరం గురించి ఇన్ని మాటలు ఎందుకు చెబుతున్నానా అని ఆలోచిస్తున్నారా? నిజానికి రాబోయే కొద్ది రోజులలో, అంటే వందే మాతరం తాలూకు 150వ ఉత్సవ సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాం. మాతరం రచన జరిగింది.
1896లో గురుదేవులు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు మొదటిసారిగా ఈ గీతాన్ని ఆలపించారు. మిత్రులారా, వందే మాతరం గీతాన్ని ఆలపిస్తున్నప్పుడల్లా కోట్ల మంది దేశ ప్రజలు ఎల్లప్పుడూ ఉప్పెనలా పొంగిన దేశ ప్రేమను చవిచూశారు. మన తరాలన్నీ వందే మాతరం పదాలలో భారతదేశపు సజీవమైన భవ్య రూపాన్ని దర్శించాయి. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్య శ్యామలాం మాతరం వందే మాతరం. మనం ఇటువంటి భారతదేశాన్ని తయారు చేయాలి. వందే మాతరం మన ఈ ప్రయత్నాలలో ఎల్లప్పుడూ మనకు ప్రేరణగా ఉంటుంది. అందువల్ల మనం వందే మాతరం తాలూకు 150వ సంవత్సరాన్ని కూడా చిరస్మరణీయంగా మార్చుకోవాలి. రాబోయే కాలంలో వందే మాతరంతో ముడిపడిన అనేక కార్యక్రమాలు రాబోతున్నాయి. దేశంలో ఎన్నో ఏర్పాట్లు జరుగుతాయి. మన దేశ ప్రజలందరూ వందే మాతరం గౌరవార్థం స్వయం స్ఫూర్తితో ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను. తప్పకుండా పంపించండి. #VandeMataram150. మీ అందరి సూచనల కోసం నేను దేశవాసులారా, సంస్కృతం పేరు వింటూనే మన మనసులో మన ధర్మ గ్రంథాలు, వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, శాస్త్రాలు, ప్రాచీన జ్ఞాన విజ్ఞానం, ఆధ్యాత్మికత, సందర్శన ఇవన్నీ గుర్తుకొస్తాయి. కానీ ఒకానొక కాలంలో వీటన్నింటితో పాటు సంస్కృతం ఒక వాడుక భాషగా కూడా ఉండేది. ఆ యుగంలో అధ్యయనం, శోధన సంస్కృతంలోనే జరిగేవి. నాటక ప్రదర్శన కూడా సంస్కృతంలోనే ఉండేది. కానీ దురదృష్టం కొద్దీ బానిసత్వపు కాలంలోనూ, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా సంస్కృతం చాలా నిర్లక్ష్యానికి గురైంది. ఈ కారణంగా యువతలో సంస్కృతం పట్ల ఆకర్షణ తగ్గుతూ వచ్చింది. కానీ మిత్రులారా, ఇప్పుడు కాలం మారుతోంది. అంటే ఇప్పుడు సంస్కృతానికి కూడా కాలం మారుతోంది అని. సంస్కృతి, సామాజిక మాధ్యమ ప్రపంచం కలిసి సంస్కృతానికి కొత్త ఊపిరిని అందించాయి. ఈ రోజుల్లో ఎందరో యువత సంస్కృతం తాలూకు ఎన్నో ఆసక్తికరమైన పనులు చేస్తున్నారు. మీరు సామాజిక మాధ్యమంలోకి వెళ్తే ఎన్నో రీల్స్ కనిపిస్తాయి. వాటిల్లో ఎందరో యువత సంస్కృతంలో సంస్కృతం గురించి మాట్లాడుతూ కనిపిస్తారు. ఎందరో వ్యక్తులు తమ సామాజిక మాధ్యమ ఛానళ్ల ద్వారా సంస్కృతాన్ని నేర్పిస్తున్నారు కూడా. ఇటువంటి ఒక యువ కంటెంట్ క్రియేటర్ సోదరుడు యష్ సాలుంకే. యష్ కంటెంట్ క్రియేటర్, క్రికెట్ క్రీడాకారుడు కూడా.
రోజు 127వ మన్ కీ బాత్ ఎపిసోడ్ భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలతోటి వీక్షించడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎపిసోడ్లో గత నెల నుండి మన పండుగలు వైభవంగా చేసుకోవడం జరిగింది. మన సనాతన ధర్మం, సంస్కృతి, సాంప్రదాయాలు, ఆలయాలలో సందర్శనలు, జిఎస్టి ద్వారా ఇంకా కొనుగోళ్లు ఎక్కువ శాతం జరిగి ప్రజలందరూ కూడా జిఎస్టి తగ్గింపుతోటి సంతోషం ప్రకటించడం జరిగింది. దాంతోపాటు అనేక అంశాలు, 31 అక్టోబర్ రోజున సర్దార్ వల్లభాయ్ పటేల్ 150 జయంతి సందర్భంగా దేశ ఐక్యత గురించి, ముఖ్యంగా మనం ఈరోజు తెలంగాణలో మనము అప్పటి నిజాం ప్రభు నుండి, ఆయన సంఖ్యల నుండి బయటపడ్డామంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ కేంద్ర హోంశాఖ మంత్రులు. అదేవిధంగా ఆయన జీవితం అంతా కూడా దేశం కోసం, దేశ ఐక్యత కోసం పనిచేసిన వ్యక్తి గురించి, అదేవిధంగా మన కాఫీ, ఇండియన్ కాఫీ గురించి దాంట్లో ముఖ్యంగా చెప్పడం జరిగింది. అనేక రాష్ట్రాలలో, ఈశాన్య రాష్ట్రాలు, దాంతోపాటు కేరళ, సౌత్ ఇండియాలో కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలలో రకరకాలైన కాఫీ, దీని ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఇండియన్ కాఫీ దీని గురించి విస్తృతమైన ప్రచారం జరిగి ఇండియన్ కాఫీకి ఇప్పుడే ప్రపంచంలో అనేక దేశాలలో మంచి డిమాండ్ ఉంది. ముఖ్యంగా ఇంకా వందే మాతరం గొప్పతనం గురించి, వందే మాతరం అంటే వందే మాతరం మన సంస్కృతి, మన వేదాలు, మన నిత్య మన దేశభక్తితో కూడుకొని ఈరోజు ఎవరెస్ట్ నుంచి పడితే కన్యాకుమారి వరకు, గుజరాత్ నుంచి అస్సాం వరకు వందే మాతరం ద్వారా ప్రజలందరూ కూడా దేశానికి ఎటువంటి ఎప్పుడు ఏ పరిస్థితి ఏర్పడ్డా కానీ కేవలం ఒక వందే మాతరం ద్వారా అందరూ కూడా ఐక్యమత్యంతో పాటు అందరూ ఏకమైతా ఉంటారు. ఈ విధంగా ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి ఉద్దేశము గ్రామీణ ప్రజల అక్కడ వాళ్ళు తయారు చేస్తున్న వస్తువులు కానీ, వారి గిరిజనులు, హరిజనుల వారు వారి నడవడిక కానీ, వారి జీవితం ఏ విధంగా ముందుకు సాగుతూ ఉందో, వాళ్ళు చేస్తున్న కుటీర పరిశ్రమ వస్తువులు ప్రపంచానికి తెలియజేయడానికి, అదేవిధంగా ప్రతి నెల 127 నెలల నుండి అంటే ఇది మామూలు విషయం కాదు. అంటే నరేంద్ర మోడీ గారికి దేశం మీద ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు ముఖ్యంగా పేదల గురించి 140 కోట్ల జనాభా ఉన్న భారతదేశంలో అనేక సంస్కృతులు, అనేక భాషలు, ఇవన్నీ కూడా ఐక్యమత్యం చేయడానికి ఈ కార్యక్రమం నిర్వహించబడుతూ ఉంది. కనుక ప్రతి నెల కూడా ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా వీక్షించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. భారత్ మాతాకి జై.